ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో జూన్ 10వ తేదీ నుండి జూలై 8 వరకు గురు మౌఢ్యమి ఏర్పడుతుంది. ఇక మంచి రోజులు లేవు. ఈ గురు మౌఢ్యమి రోజుల్లో మనం ఏ ఏ పనులు చేయకూడదో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. ఈ నెల జూన్ 10వ తేదీ నుండి గురు మౌఢ్యమి ప్రారంభం అవుతుంది. జూలై 8వ తేదీతో గురు మౌఢ్యమి ముగిసిపోతుంది. ఈ గురు మౌఢ్యమి సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలమైన సమయం కాదు. గురు మౌఢ్యమి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని శుభకార్యాలు నిర్వహించకూడదని పండితులు చెప్తున్నారు. గురు మౌఢ్యమి సందర్భంగా ఈ నెల రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి, అసలు మూఢం ఎందుకు వస్తుంది, మూఢం సమయంలో శుభకార్యాలను మనం ఎందుకు చేయకూడదు, ఈ సమయంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ గురు మౌఢ్యమి నెల రోజులు వివాహాలు చేయకూడదు. అలాగే నిశ్చితార్థాలు నిర్వహించకూడదు. ఈ సమయములో వివాహాలు చేసుకుంటే దాంపత్య జీవితములో సమస్యలు ఏర్పడతాయి అని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ గురు మౌఢ్యమి రోజుల్లో గృహప్రవేశాలు చేయకూడదు, కొత్త ఇంటిని నిర్మించకూడదు. ఈ సమయంలో కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే మీ ఇంట్లో సుఖ సంతోషాలు నశిస్తాయి, కుటుంబంలో సమస్యలు తలెత్తుతాయి. ఈ గురు మౌఢ్యమి రోజుల్లో ఈ గృహప్రవేశాలు చేయకూడదు. ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులు కూడా చేయకూడదు. అదేవిధంగా ఈ గురుమౌఢ్యమి రోజుల్లో కొత్త వ్యాపారాలను ప్రారంభించకూడదు. గురుగ్రహము లాభాలకు కారకుడు కాబట్టి గురుగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు ఏదైనా కొత్త పనులను ప్రారంభిస్తే ఆశించిన విజయం లభించకపోవచ్చు. ఆర్థిక సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ గురుమౌఢ్యమి సమయంలో పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే గురువు ఆశీర్వాదము లభించదు. దీనివల్ల మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ నెల రోజులు పుట్టు వెంట్రుకలు తీయించకండి. అలాగే పిల్లలకు ఈ నెల రోజులు చెవులు కుట్టించకూడదు. ఈ గురుమౌఢ్యమి సమయంలో కొత్త వాహనాలను కొనకూడదు. గురువు బలహీనంగా ఉన్నప్పుడు కొత్త వాహనాలను కొంటే వాహన ప్రమాదాలు ఏర్పడతాయి. కాబట్టి కొత్త వాహనాలు కొనాలనుకునేవారు ఈ నెల రోజులు వాయిదా వేసుకోండి. ఈ మౌఢ్యమి సమయంలో ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. బంగారం అంటేనే లక్ష్మీ స్వరూపం కాబట్టి బంగారాన్ని తాకట్టు పెడితే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఈ గురుమౌఢ్యమి సమయంలో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. శుభకార్యాలు నిర్వహించినా ఇంటికి ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ గురుమౌఢ్యమి తేదీలను బాగా గుర్తుంచుకోండి. ఈ మౌఢ్యమి రోజుల్లో లగ్న పత్రికలు కూడా రాయకూడదు. చాలామంది ముందుగానే లగ్న పత్రికలను రాసుకుంటారు. అయితే ఈ మౌఢ్యమి సమయంలో లగ్న పత్రికల జోలికి వెళ్ళకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా ఇంట్లో మాట్లాడుకోకూడదు. అలాగే ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపనయనం చేయకూడదు. ఉపనయనం అనేది విద్యాభ్యాసానికి సంబంధించినది. అదేవిధంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకండి. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టకూడదు. ఈ సమయంలో అనవసరంగా డబ్బును ఖర్చు చేయకూడదు. ఇది ధన నష్టానికి దారితీస్తుంది. ఈ గురుమౌఢ్యమి సమయంలో ఈ పనులన్నీ చేయకూడదు. కానీ కొన్ని పనులు చేయడం ద్వారా అనుకూల ఫలితాలు అనేవి పొందవచ్చు. మౌఢ్యమి సమయంలో ఎలాంటి పనులను చేయాలంటే పిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేసుకోవచ్చు. అదేవిధంగా శ్రీమంతం వేడుకలు నిర్వహించుకోవచ్చు. ఈ మూడం సమయంలో గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు ఈ సమయంలో ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణాలు చేయాల్సి వస్తే అశ్వని నక్షత్రం అలాగే రేవతి నక్షత్రాల్లో ప్రయాణాలు చేయాలి. గురుమౌఢ్యమి సందర్భంగా దైవక్షేత్రాలను దర్శించవచ్చు. భక్తి కార్యక్రమాలను నిర్వహించుకోవచ్చు. ఈ సమయంలో చేసే దాన ధర్మాలు చాలా మంచిది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ నెలలో వచ్చే ఏదైనా గురువారం నాడు నెయ్యి, బెల్లము, తేనె, ఉప్పు ఈ 4 వస్తువులను ఎవరికైనా దానం చేయండి. గురుగ్రహ ఆశీర్వాదంతో మీ జీవితంలో రాజయోగం వస్తుంది.
అదేవిధంగా ఈ నెలలో వచ్చే ప్రతి గురువారానికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి గురువారం నాడు తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. దత్తాత్రేయ, సాయిబాబాని పూజించండి. విష్ణు దేవాలయాల్ని, వెంకటేశ్వర స్వామి దేవాలయాల్ని సందర్శించండి. మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా గురుగ్రహ ఆశీర్వాదం ఉంటుంది. అదేవిధంగా ప్రతి గురువారం రోజున పసుపు రంగు వస్త్రాలను ధరించండి. దీనివల్ల జాతకంలో అదృష్టం కలిగి గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే ప్రతి గురువారం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలు తొలగిపోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మన జాతకంలో గురువు బలహీనంగా ఉంటే జీవితంలో లోటు అనేదే ఉండదు. కాబట్టి ఈ నెల రోజులు గురుమౌఢ్యమి సమయంలో గురువుకు సంబంధించిన మంత్రాలను జపిస్తే గురుగ్రహ ఆశీర్వాదము లభిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం దత్తాత్రేయాయ నమః. ఈ మంత్రాన్ని జపిస్తే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే గురుమౌఢ్యమి సమయములో నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా శివాలయంలో ఉన్న నవగ్రహాలకు ప్రతి శనివారం రోజున 9 ప్రదక్షిణలు చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ మౌఢ్యమి సమయంలో మీ పాత ఇంటికి మరమ్మతులు చేసుకోవచ్చు, ఇంటికి రంగులు వేసుకోవచ్చు. అదేవిధంగా భూములు కొనటం, అమ్మటం, అగ్రిమెంట్లు చేసుకోవడం లాంటివి చేయవచ్చు. అలాగే నూతన ఉద్యోగాల్లో చేరటము, విదేశాలకు వెళ్ళటము ఇలాంటి పనులన్నీ నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. గురువు విష్ణు స్వరూపం కాబట్టి ఈ నెల రోజులు వీలైనంత వరకు విష్ణు సహస్రనామాలను చదవండి. ఈ సంవత్సరమంతా శుభ ప్రయోజనాలు చేకూరతాయి. గురుమౌఢ్యమి అంటే బృహస్పతి సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమౌఢ్యం ఏర్పడుతుంది. ఈ సమయంలో గురువు గ్రహం బలహీనంగా ఉంటుంది. గురుగ్రహం అనేది సంతానానికి అలాగే వివాహానికి కారకుడు. కాబట్టి గురుడు బలహీనంగా ఉన్నప్పుడు ఏదైనా శుభకార్యాలను ప్రారంభిస్తే ఎన్నో సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఎలాంటి నష్టాలు ఏర్పడకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవించవచ్చు.